Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel daily life snaps. So ఈరోజు నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. నేను నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈరోజు చపాతీతో పాటు బీన్స్ టమాటో కర్రీ ప్రిపేర్ చేశానండి. సో చక్కగా నేను 2 చపాతీలు బీన్స్ టమాటో కర్రీతోని తినేసి నా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసుకున్నాను. సో ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ తర్వాత Lunch కి నేను చేపల కూర ప్రిపేర్ చేశానండి. చేపల కూర మీకు తెలిసే ఉంటుంది కదా, అందరూ చేసినట్టే నేను కూడా చేశాను. చేపల కూరలోకి ఈ చిట్టి ఉల్లిపాయలు మీకు తెలుసు కదండి, చిట్టి ఉల్లిపాయలు లేదా సాంబార్ ఉల్లిపాయలు ఇవి వేస్తే చాలా బాగుంటాయండి. చేపల కూరలోకే కాదు, ఏ సాంబార్లో కన్నా ఏ పులుసులో కన్నా ఈ చిట్టి ఉల్లిపాయలు చాలా మంచి టేస్ట్ని ఇస్తాయి. కాకపోతే వీటితో వచ్చిన ఒక ఇబ్బంది ఏంటంటే వీటిని తొక్క తీయడము మహా కష్టం అండి, చిరాకు పుట్టించేస్తాయి. సో అందుకని నేనేం చేస్తానంటే వీటి ముచుకుల్ని తీసేసి ఇలా వాటర్లో వేసి ఉంచేస్తానండి. ఒకసారి ఇలా వాటర్లో వేసిన తర్వాత ఇలా చేతులతో ఇలా నలిపితే ఈజీగా తొక్క ఊడొచ్చేస్తుందండి. సో వీటికి తొక్క తీయడానికి ఇది ఒక మంచి టిప్ అండి. సో ఇలాగ తొక్క తీసి నేను పక్కన పెట్టేసుకున్నాను అన్నీ కూడా. సో మన కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ బాండి పెట్టి కడాయి పెట్టి స్టవ్ వెలిగించి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. అది బాగా వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే తీసుకొని దాన్ని పొడుగ్గా కట్ చేసుకున్నాను. తర్వాత రెండు రెండు పచ్చిమిర్చి తీసుకొని వాటిని కూడా చీల్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అవుతుండగానే నేను చేపల కూరకి సరిపడా మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక వెల్లుల్లిపాయ, అలాగే 2 ఇంచీలు 1.5 ఇంచ్, 2 ఇంచీలు అవసరం లేదండి, 1.5 ఇంచు అల్లం ముక్క నేను దాన్ని కూడా 2 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాడుతున్నానండి. అల్లం వెల్లుల్లితో పాటు ఒక 2 టీ స్పూన్ల ధనియాలు, ఒక 4 లవంగాలు, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ పట్టేయాలి. వీటితో పాటు ఒక 4 యాలకులు, ఒక 2 స్పూను గసగసాలు, ఇవన్నీ తీసుకొని చక్కగా మనము మిక్సీ పట్టి మంచి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. సో చూపిస్తాను మీకు నేను ఏంటేంటైతే తీసుకున్నాను చూడండి. అదిగోండి క్లిప్లో కనిపిస్తున్నట్టు మీకు వీడియోలో కనిపిస్తుంది కదా మీకు, చూడండి. అదిగోండి నేను చెప్పినవన్నీ యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే ధనియాలు, వెల్లుల్లిపాయలు, అల్లము, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నానండి. జీలకర్ర చేపల కూరకు అనేది, చేపల కూర అనే కన్నా చేపల ఇగురండి ఇది. జీలకర్ర అనేది చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే మనకి అరుగుదల కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మనకి ఎప్పుడు హెవీగా అనిపించినా ఒక కొంచెం 2 చిటికెలు జీలకర్ర అనేది నోట్లో వేసుకొని నమిలి మింగితే కనుక మనకి ఈజీగా డైజెస్ట్ అవుతుందండి. సో అలా ఇవన్నీ మనము తీసుకున్న తర్వాత మిక్సీ పట్టేయాలి అండి. ఈ మిక్సీ పడుతూ పడుతూ మధ్య మధ్యలో మనము ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేది ఆయిల్లోని వేగుతూ ఉంటాయి కదా, వాటిని మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే ఉల్లిపాయలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఎంత బాగా చేద్దాం అనుకున్నా ఉల్లిపాయ మాడిపోయాయి అంటే టేస్ట్ అస్సలు బాగోదండి. సో అందుకని ఉల్లిపాయలు మాడకుండా చక్కగా నీట్గా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. నేను సిమ్లో పెట్టి మగ్గించుకుంటున్నానండి. జస్ట్ మామూలుగా మగ్గితే చాలండి. ఈ ఉల్లిపాయలు మగ్గే లోపు నేను మసాలా పేస్ట్ ఇప్పుడు ఏవైతే చెప్పానో అవన్నీ రెడీ చేసుకుని పెట్టుకుని అవి మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ ఆనియన్స్లో వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. సో ఇది కూడా నేను కొంచెం ఫ్లేమ్ పెంచానండి, ఇది సిమ్లో ఉంచలేదు. సిమ్లో ఉంచకుండా మనం కొంచెంగా ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఫ్లేమ్ని పెంచి ఫ్రై చేసుకుంటా ఉన్నానండి. సో ఇక్కడ చేపల ఇగురు అండి, ఇగురు కదా వండుతున్నాను నేను. సో ఇగురులో మనము టమాటాలు చింతపండు రెండు వాడతానండి నేను. సో టమాటాలు 3 మీడియం సైజ్ టమాటాలు, ఇందాక మీకు చూపించినట్టుగా 3 మీడియం సైజ్ టమాటాలు అన్నది నేను తీసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటిని మిక్సీ పట్టేస్తానండి. ఏ మిక్సీ జార్లో అయితే నేను మసాలా పేస్ట్ చేసుకున్నానో అదే మిక్సీ జార్లోని టమాటాలు అన్నది నేను మిక్సీ పట్టేస్తానండి. మిక్సీ పట్టేసి రెడీగా పెట్టుకుంటాను. టమాటాలనే కాదండి, ఏదన్నా కానీ మన మార్కెట్ నుంచి తెచ్చినవి ఏదన్నా కానీ ఒక 2-3 సార్లు అనేది శుభ్రంగా కడుక్కొని నీట్గా వాష్ చేసుకొని మనం యూజ్ చేసుకోవాలండి. ఎందుకంటే బయట నుంచి తీసుకొచ్చినవి ఏదన్నా కూడా దుమ్ము ధూళి ఉంటాయి కదండి, అవన్నీ మనము నీట్గా 2-3 సార్లు అనేది వాష్ చేసుకొని మనము యూజ్ చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ అనేది పక్కన పెట్టేసుకొని మన మధ్య మధ్యలో వీటిని మసాలాని ఉల్లిపాయలు మసాలా ముద్దనైతే మనం నీట్గా 2-3 సార్లు అలా కలుపుతూనే ఉండాలండి. మధ్యలోని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి, అంటే చక్కగా ఫ్రై చేసుకోవాలి. నూనె బయటకు తేలేంత వరకు మనం వేపుతూ ఉంటే ఆయిల్ పక్క నుంచి వచ్చేస్తూ ఉంటుందండి. సో ఆ స్టేజ్ వచ్చింది అంటే మనకి చక్కగా ఫ్రై అయ్యింది అనండి. సో ఆయిల్ అయితే రాలేదు అంటే ఇంకా మనం ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చివాసన అనేది, అల్లం వెల్లుల్లి పచ్చివాసన అనేది పూర్తిగా పోవాలండి. అప్పుడే మన కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో మన కర్రీ టేస్ట్ అనేది ఇలా ఫ్రై చేసుకునే విధానంలోనే ఉంటుందండి. మనం చక్కగా ఫ్రై చేసుకుంటే మన కర్రీ టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. తినాలంటే తినాలనిపిస్తుంది. మన ఫ్యామిలీ అంతా కూడా ఇంట్లో వాళ్ళందరూ అబ్బా ఎంత బాగా చేసావు అనేసి లొట్టలు వేసుకుని తింటారు, అంత బాగా వస్తుంది <laughs> టేస్ట్. సో అందుకని ఫ్రై చేసుకునేటప్పుడు చక్కగా మనం కలుపుతూ ఉండి దగ్గరే ఉండి మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇదిగోండి చూసారా, నేను 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, చిట్టి ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు అలా నీట్గా తొక్కు ఊడిపోయాయండి. సో నేను చెప్పినట్టు ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇంకా మనకి ఆ చిన్న ఉల్లిపాయలు అనేది తొక్క తీయడానికి మనకి అంతగా శ్రమ అనిపించదు.
సో మనం ఇలా మాటల్లో ఉండగానే మన మసాలా అనేది ఈవెన్గా ఫ్రై అయిపోయింది. అంటే ఆయిల్ పక్క నుంచి రిలీజ్ అయిపోయిందంటే మన పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నట్టే అనమాట. సో అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము టమాటా ముద్ద అనేది నూరి పెట్టుకున్నాం కదా, టమాటా ప్యూరీ మిక్సీ పట్టుకున్నది. ఆ టమాటా ప్యూరీ అనేది మనం యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు మూత అయితే పెట్టి మగ్గించుకోవాలి అండి. ఈ మగ్గుతూ ఉండగానే 2 నిమిషాలు మూత పెట్టిన తర్వాత తీసి ఈ స్టేజ్లోనే మనము ఉప్పు, కారము అవన్నీ మనము ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ పసుపు యాడ్ చేయటం లేదు, ఎందుకంటే నేను కారం నేనే ఆడించుకుంటానండి, నేనే కారం పట్టించుకుంటాను, నేనే మిల్లుకి తీసుకెళ్ళి కారం ఆడిస్తానండి. సో కారం ఆడించేటప్పుడే నేను కారంలోనే పసుపు, ధనియాలు, జీలకర్ర అవన్నీ కలిపి ఆడిస్తాను. సో అందుకని నేను సపరేట్గా మళ్ళీ ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు అవన్నీ నేను యాడ్ చేయడం లేదు. సో ఎవరైతే విడివిడిగా ఆడించుకుంటారో ఈ స్టేజ్లోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అవన్నీ ఇదే స్టేజ్లోని యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలండి. చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒక 2 నిమిషాలు సిమ్ చేసేయాలండి. స్టవ్ మాత్రము మీడియంలో అసలు పెట్టకూడదు. సిమ్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో తీసి మనం 2-3 సార్లు కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకుని ఫ్రై చేసుకునే విధానంలోనే మన కర్రీ టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. చక్కగా ఈవెన్గా ఫ్రై అవ్వాలి. చూడండి, మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. ఇదిగోండి, నిమ్మకాయ సైజ్ అంతా నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఈలోపు ఖాళీగా ఉండకుండా మనం చింతపండు రసం అనేది తీసి పెట్టుకుందాము పక్కన. మన చిన్న ఉల్లిపాయలు అనేది మనము యాడ్ చేసేసుకోవాలండి ఈ స్టేజ్లోనే. ఆ టమాటాలతో పాటు చిన్న ఉల్లిపాయలు కూడా మనకి బాగా ఉడుకుతాయి ఈ స్టేజ్లోనే. యాడ్ చేసేసుకున్న తర్వాత మనం మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. చింతపండు పులుసు అనేది మనం తీసి పెట్టుకున్న తర్వాత చూడండి, మనకి ఆయిల్ రిలీజ్ అయిపోయింది. ఆయిల్ రిలీజ్ అయ్యింది, పక్క నుంచి ఆయిల్ వచ్చేస్తుంది అంటే మనకి టమాటాలు అనేది బాగా మగ్గాయని అర్థం అండి. సో మగ్గిన తర్వాత మనం ఇదే స్టేజ్లోని మన main hero of the curry అంటే మన మెయిన్ ఇంగ్రీడియంట్ చేపల కూర కాబట్టి చేపలు ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మనము ఇప్పుడు చింతపండు పులుసు అనేది మనం ఇప్పుడు వేసుకోవాలి. చింతపండు పులుసు వేసి మనము ఇలా చూసారా, నేను అట్లకాడ పెట్టి కలుపుతున్నాను. ఇలా చేపల కూర వండేటప్పుడు అట్లకాడ పెట్టే మనం కలపాలండి. మామూలు గరిటెలు అవి పెట్టి తిప్పేస్తూ ఉంటే చేప ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మనం టేస్టీగా చేసినా కూడా కర్రీ అనేది, కూర అనేది టేస్టీగా చేసినా కూడా చేపలు విరిగిపోతే మనకి అంత బాగా అనిపించదండి. మనం ఎంత టేస్టీగా అనిపించినా మనకు ఆ టేస్ట్ రాదు. సో అందుకనే చేపల కూర వండేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అట్లకాడ మాత్రం వాడండి. సో అప్పుడు చేప విరగకుండా చేప చేప ముక్కగానే వస్తుంది.
చూసారా, ఈ స్టేజ్లోనే ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు కొంచెం తక్కువ ఉన్నట్టు అనిపించింది, అందుకోసమే నేను కొంచెం ఇంకా యాడ్ చేశాను ఉప్పు అనేది. నేను రాక్ సాల్ట్ కళ్ళుప్పే వాడతానండి, నాకు మొదటి నుంచి అదే అలవాటు అయిపోయింది. సో నేను అదే వాడతాను. సో చక్కగా ఉప్పు అనేది బాగా కలిపేసిన తర్వాత మనము మళ్ళీ మూత పెట్టేయాలి. మూత పెట్టి ఒక 10 మినిట్స్ అనేది మనం ఉడికించుకోవాలండి, చేప ముక్కలు ఉడకాలని. చూడండి, ఇగోండి మూత పెట్టేసాను. 10 మినిట్స్ తర్వాత మనకి చేపల కర్రీ అయితే, చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి చేప ముక్క ఎంత బాగా ఉడికిందో. చేప ముక్కతో పాటు మన ఉల్లిపాయలు కూడా చూడండి, చూస్తుంటే ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయి కదా. చాలా టేస్టీగా వచ్చిందండి చేపల కూర అయితే మాత్రము. ఇంట్లో అందరికీ నచ్చింది, చాలా చక్కగా తిన్నారు అందరూ కూడా. సో Lunch అయిపోయిన తర్వాత నేను ఒక మంచి స్వీట్ అయితే చేశానండి ఇంట్లో. మీ అందరికీ తెలిసే ఉంటుంది, గుల్ల మైసూర్ పాక్ అండి. గుల్ల మైసూర్ పాకు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఏమీ లేదు, నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తోని శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి 2 గ్లాసులు పంచదార, చూడండి అదేగా 2 గ్లాసులు మనం నూనె కూడా తీసుకోవాలండి. 2 గ్లాసులు నూనె అంటే ఒక గ్లాసు నూనె, ఒక గ్లాసు నెయ్యి అండి. ఇలా స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఏ గ్లాస్తో తీసుకుంటున్నామో అన్నీ కూడా పంచదార, నూనె, శనగపిండి అదే గ్లాస్తో తీసుకోవాలండి. అందులో ఒక గరిటె పెట్టుకోవాలి నూనెలో, ఇలా వేడి చేసుకుంటూ ఉండాలండి. మరో పక్క స్టవ్ మీద ఇలా పంచదారలో కొంచెం వాటర్ వేసి పాకం రానివ్వాలండి. తీగ పాకం రానివ్వాలి మనము. తీగ పాకం వచ్చేదాకా మనము దగ్గరే ఉండి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి మనకి తీగ పాకం వచ్చేసింది. తీగ పాకం వచ్చిన తర్వాత మనము ఇదే స్టేజ్లోని శనగపిండి అనేది మనము యాడ్ చేసి వెంటనే తిప్పుతూ ఉండాలండి.
नीचे कितना भी रिकॉर्ड हो गया।
ఈ శనగపిండి అనేది మనము జల్లించుకోవాలండి. జల్లించుకుంటే మనకి ఉండలు ఉండలుగా లేకుండా పొడి పొడిగా వస్తుందండి. చూడండి, వీడియో తీసే హడావిడిలో నేను గబగబా వేసేస్తుంటే పిండి కింద పడిపోయింది. సో చక్కగా మనము పాకంలోని పిండి అనేది బాగా కలిపిన తర్వాత పక్కన మనము ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆ వేడి వేడి నూనె, ఆ వేడి నూనె అనేది మనము గరిటెతోని ఈ మిశ్రమంలో వేస్తూ ఉండాలండి.
निकाल रहा हूँ।
సో ఇలా వేడి వేడి నూనె వేస్తూ ఉంటేనే మనకి గుల్ల మైసూర్ పాక్ అనేది స్వీట్ గుల్లగా రావడానికి ఇదే సీక్రెట్ అండి. చూడండి, ఇలాగ నూనె వేడి వేడి నూనె పోస్తూ మనం కలుపుతూ ఉండాలి.
सभी मिला के एक वीडियो रखोगे?
ఇలా వేడి నూనె వేస్తున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. చేతుల మీద అది వేడి నూనె పడే అవకాశం ఉంటుంది. సో పిల్లల్ని ఎవరిని కూడా దగ్గరికి రానివ్వకండి. చూడండి, ఇలాగ నూనె వేయంగానే చూసారా అలా బబుల్స్ వస్తున్నాయి, బుడగల్లాగా నురగలాగా వస్తుంది. అలా నురగ వస్తూనే ఉంటుందండి. ఆ నూనె ఎంతవరకు అయితే పీల్చుకుంటూ ఉంటుందో అంతవరకు మనం పోసుకుంటూ ఉండాలి. నేనైతే ఒక గ్లాసు నూనె, ఒక గ్లాసు నెయ్యి తీసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది అలా అయితే, లేదా పూర్తిగా నెయ్యితో అన్నా చేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఒక గ్లాసు నూనె, ఒక గ్లాసు నెయ్యి తీసుకున్నాను. ఇలా నూనె వేస్తూ ఉండగానే మనం ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఎంతవరకు అయితే అది పీల్చుకుంటూ ఉంటుందో ఆ పిండి, ఆ పాకం అనేది ఎంతవరకు అయితే నూనె పీల్చుకుంటూ ఉంటుందో అంతవరకు మనం వేడివేడిగా నూనె పోస్తూనే ఉండాలి, ఇలా కలుపుతూనే ఉండాలి. చాలా అలర్ట్గా కూడా ఉండాలండి.
చూడండి, ఇలా తిప్పుతూ ఉండగానే మన స్వీట్ రెడీ అయిపోయింది. ఇంకా అయిపోయింది, ఇంకా పీల్చుకోవడం లేదు కదా. ఇంకా వెంటనే మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఇది డీమోల్డ్ చేసేసుకోవాలండి. అంటే ఒక ప్లేట్కి నూనె నెయ్యి ఏదైనా రాసుకొని ఇలా అందులోకి మనము ఈ మిశ్రమం అనేది వేసేసుకోవాలి. లేట్ చేయకూడదండి, లేట్ చేస్తే స్వీట్ అనేది గట్టిగా వచ్చేస్తుంది. సో అందుకని వెంటనే చూడండి, నేను ఇంకా వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వేసేసుకున్నాను.
वो चादर हमें
ఇలా వేసుకొని మనకి కావాల్సిన ఎంత స్ప్రెడ్ చేసేసుకోవాలి, ఎంత మందం కావాలన్నది మనము స్ప్రెడ్ చేసుకోవాలి.
ये बात
నేను ఫస్ట్ స్ప్రెడ్ చేద్దాం అనుకున్నాను, ఎందుకులే స్ప్రెడ్ ఎందుకులే చేయడము అనేసి మళ్ళీ దగ్గర చేసేస్తున్నాను. ఇలా దగ్గర చేసేసి మనము గట్టిగా ఒత్తకూడదండి.
हाइट ज़्यादा ब्रेथ कम बना हमें।
ఇలా ఒత్తితే మాత్రము మనకి గుల్లగా రాదు. ఇలా ఖాళీలు ఖాళీలుగా వస్తుంది కదండి స్వీట్ షాప్స్లోని, అలా ఖాళీ ఖాళీగా రాదు, గుల్లగా రాదండి, గట్టిగా ఒత్తకూడదు.
केजी देखो, केजी को डाल दिया। हाँ।
ఇలా అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత మనము ఒక నిమిషం ఆగి ఆ వేడిగా ఉన్నప్పుడే మనము చాక్ అనేది తీసుకొని అలా లైట్గా మనము ఇలా కట్ చేసుకోవాలండి. మనకంటే ఎంత షేప్లో, ఏ షేప్లో కావాలి, ఎంత సైజులో కావాలన్నది మనం ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ముక్కలుగా చేద్దామంటే కుదరదండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనము ఒక కటింగ్ అనేది ఇలా కటింగ్ ఇంప్రెషన్ అది ఇచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మనకి కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అదే షేప్లోని మనకి ఈజీగా మనకి ముక్కలు అయితే అయిపోతాయి. పూర్తిగా గట్టిగా మొత్తం అంతా చేసేయకూడదు. ఇలా మనం కట్ అనేది పెట్టుకొని చల్లారనిచ్చుకోవాలి. సో అది నీకు చల్లారనిచ్చుకోవాలి, పక్కన పెట్టేసాను. నాకైతే మొత్తం నూనె పట్టలేదండి, నాకు కొంచెం ఇంకా ఆయిల్ మిగిలే ఉంది. సో చల్లారిపోయింది ఇక్కడ మన మైసూర్ పాక్ అన్నది. చూడండి, ఇలా చల్లారిన తర్వాత ఈజీగా మనకి ఇలా ముక్కలు అయితే అయిపోతుంది. చూడండి, మొత్తం నేను ముక్కలు చేయడానికి తీస్తుంటే మొత్తం వచ్చేసింది. సో ఇలాగ ప్లేట్లోకి తీసుకొని మనము ఈజీగా చేత్తోనే మనము పీసెస్ చేసేసుకోవచ్చు. చూడండి, అదిగోండి, స్వీట్ అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి. మా ఇంట్లో అందరికీ నచ్చింది. చాలా బాగుంది, చాలా బాగుంది అనుకొని అందరూ తిన్నారు, అందరూ మెచ్చుకున్నారు, చాలా బాగా వచ్చింది టేస్ట్ అనేసి.
మైసూర్ పాక్.
సో ఇలాగ చూడండి, ఇలా పీసెస్ చేసుకోండి. మనము ఒక 8 బాక్స్లో అయితే మనము పెట్టుకుంటే చాలా వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. అయినా వారం రోజుల వరకు మనకి ఇంట్లో మిగలవులేండి, ఎందుకంటే టేస్టీగా వచ్చాయి కాబట్టి 2-3 రోజుల్లోనే ఫినిష్ అయిపోతాయి. చూడండి, 8 బాక్స్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. సో అదండి ఈరోజు నా వీడియో. నా వీడియో ఎలా అనిపించింది మీకు కామెంట్ సెక్షన్లో తప్పక తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.